ప్రముఖ తెలుగు tv anchor swetcha ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్లోని జవహర్ నగర్లో ఇంట్లో ఫ్యాన్కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. గత 18 ఏళ్లుగా తెలుగు మీడియాలో పనిచేసిన స్వేచ్ఛ ప్రస్తుతం టీ న్యూస్లో యాంకర్గా పనిచేస్తున్నారు. గత 18 ఏళ్ల తెలుగు మీడియాలో న్యూస్ యాంకర్గా, జర్నలిస్ట్గా పనిచేస్తున్న ప్రముఖ tv anchor swetcha ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన హైదరాబాద్లో జరిగింది. ప్రస్తుతం టీ న్యూస్ ఛానల్లో టీవీ యాంకర్గా పనిచేస్తున్నారు స్వేచ్ఛ. తన ఇంట్లోనే ఆత్మహత్యకు పాల్పడ్డారు. జవహర్ నగర్లోని తన ఇంట్లో ఫ్యాన్కు ఊరేసుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. స్వేచ్ఛ తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్ నగర్లో నివాసం ఉంటున్నారు. స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న సమాచారం తెలుసుకున్న స్నేహితులు, సన్నిహితులు ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే ఆమె ఆత్మహత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. స్వేచ్ఛ గతంలో TV9లో కూడా పనిచేశారు. అయితే స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకోవడానికి కొన్ని గంటల ముందు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కొన్ని ఫోటోలు షేర్ చేశారు. వాటికి బుద్ధుని కోటు కూడా యాడ్ చేశారు. మనసు నిశ్శబ్దంగా ఉంటే ఆత్మ మాట్లాడుతుంది అని రాసుకొచ్చారు.